అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం శ్రీలలిత గారు రచించిన సాహసికుడు అనే కథను విందాం. ఈ కథ నవంబర్ 2012 చందమామలో ప్రచురింపబడింది. పూర్వం ఒకానొక చిన్న దేశంలో ఒక మారుమూల గ్రామంలో రంగరాజు, సోమరాజు అనే ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. వాళ్ళిద్దరూ ఒకరి పట్ల ఒకరు ఎంతో అభిమానంగా ఉంటూ ఒకే ఇంట కలిసి ఉండేవారు. వారి భార్యలు కూడా తోడికోడళ్ల కలహాలేమీ లేకుండా కలిసిమెలిసి ఉండటం చేత అన్నదమ్ములిద్దరికీ బాధ ఉండేది కాదు. ఒకనాటి సాయంత్రం అన్నదమ్ములిద్దరూ తీరిగ్గా అరుగు మీద కూర్చుని పిచ్చాపాటి మాట్లాడుకుంటూ ఎదుగు పొదుగు లేని తమ జీవితాల గురించి తీవ్రమైన విచారంలో పడ్డారు. మనం ఈ పల్లెటూళ్ళలో ఎన్నాళ్ళు బతికినా మన బతుకు గొర్రెతోక బెత్తడే అన్నట్టు ఉంటుంది. అంచేత మనం మనకున్న కాస్త పొలం అమ్మేసి రాజు చంద్రహాసుడి పంచన చేరదాం అన్నాడు సోమరాజు. తమ్ముడి మాటలకు రంగరాజు, నీ ఆలోచన బాగానే ఉంది. రాజుగారికి సాహసికులంటే ఇష్టమని విన్నాను. మనకు సాహసానికేమీ కొదవలేదు కదా అన్నాడు ఎంతో ఉత్సాహంగా. అప్పుడే అక్కడికి వచ్చి అన్నదమ్ములిద్దరి మాటలు విన్న రంగరాజు భార్య, రాజుగారి దగ్గరకు మేం సాహసికులమంటూ వెళ్ళి ఒల్లిస్తే ఏం బాగు, ఏదైనా సాహస కార్యం చేసి వెళితే చెప్పుకోవడానికి బాగుంటుంది కదా అన్నది. ఆమె మాటలు అన్నదమ్ములిద్దరికీ నచ్చాయి. ఇటీవల ఒకటికి రెండు సార్లు వాళ్ళ గ్రామం మీద దాడి చేసి 10 మంది చేరేలోగానే దాపులనున్న చిట్టడవిలోకి పారిపోయిన పెద్ద పులిని చంపాలని నిశ్చయించుకున్నారు. అన్నదమ్ములిద్దరూ ఆ మర్నాటి ఉదయమే ఒకరు కత్తి, ఒకరు ఈట చేతపట్టుకుని చిట్టడవిలోకి వెళ్లారు. వారి అదృష్టం కొద్దీ పులి ఆ సమయంలో పొదల పక్కన తను చంపిన లేడిని తింటూ కనిపించింది. పులి వాళ్ళను చూస్తూనే పెద్దగా గాండ్రించి మీదికి దూకి వస్తున్న సమయంలో ఒకరు ఈటతో దాని గుండెల్లోనూ మరొకరు కత్తితో దాని డొక్కలోనూ బలంగా పొడిచి చంపేశారు. తర్వాత ఇద్దరూ చచ్చిన పులిని మోసుకుంటూ గ్రామంలోకి రాగానే గ్రామస్తులు వాళ్ళ చుట్టూ గుమికూడి, ఆహా, ఎంత గొప్ప సాహసం, సాహసికులంటే మీరే అంటూ పొగిడారు. ఆ రకంగా సాహస కార్యం పూర్తి చేసిన అన్నదమ్ములిద్దరూ తమకున్న పొలం అమ్మేసి అవసరమైన సామాన్లు మూటగట్టుకుని తమ భార్యలతో బళ్ల మీద రాజధాని నగరం చేరి అక్కడ ఒక సత్రంలో దిగారు. మూడవ నాడు వాళ్ళు వీరవేషాలు ధరించి పులి చర్మాన్ని తీసుకుని రాజదర్శనానికి బయలుదేరారు. తమ వేషాల్ని, తమ భుజాల మీద ఉన్న పులి చర్మాన్ని చూసి ద్వారపాలకులు తమను సగౌరవంగా రాజుగారి దగ్గరకు తీసుకువెళతారని వాళ్ళు అనుకున్నారు. కానీ ద్వారపాలకులు చెరి రెండు రూకలు లంచం ఇస్తే తప్ప లోపలికి పంపించేది లేదని ఖచ్చితంగా చెప్పేశారు. అంత నిర్భయంగా లంచం అడుగుతున్న ద్వారపాలకుల ధోరణి అన్నదమ్ములిద్దరికీ చాలా అసహ్యం అనిపించింది. అయినప్పటికీ రాజదర్శనం చేసుకోబోతున్న సంభ్రమంలో వాళ్ళు ద్వారపాలకులకు చెరి రెండు రూకలు ఇచ్చేసి లోపలకు అడుగుపెట్టారు. రాజు చంద్రహాసుడు వాళ్ల వీరవేషాలను, పులి చర్మాన్ని చూసి విసుగుపడుతున్న వాడిలా వచ్చిన పని ఏమిటని అడిగాడు. అప్పుడు అన్నదమ్ములు, తాము పులిని ఎందుకు చంపింది, దాన్ని చంపడానికి ఎంత తెగువ సాహసం ప్రదర్శించింది రాజుకు వివరించారు. రాజు నిరాసక్తిగా, ఈ మాత్రపు ధైర్య సాహసాలు గల వాళ్ళు రాజ్యంలో చాలా మంది ఉన్నారు. అందరికీ కొలువులో స్థానం కల్పించడం జరగని పని అని అన్నదమ్ములిద్దరికీ చెరొక 500 రూకలు కానుకగా ఇచ్చి పంపించేశాడు. నిరాశతో తిరిగి వచ్చిన తమ భర్తలను చూసి వాళ్ళ భార్యలు కూడా దిగులు పడ్డారు. 2 రోజులు గడిచాక రంగరాజు భార్య, ఒక్కొక్కసారి ఆశించినవి జరగవు, ఏం చేస్తాం? మనం తిరిగి మన గ్రామానికి వెళ్ళడం అవమానకరం. రాజుగారిచ్చిన డబ్బు పెట్టుబడిగా పెట్టుకుని ఇక్కడే చిన్న వ్యాపారం ప్రారంభిస్తే మంచిది అంటూ సలహా ఇచ్చింది. ఆమె సలహా అందరికీ నచ్చింది. తమకు ఆహార ధాన్యాల గురించి బాగా తెలుసు గనుక వెచ్చాల అంగడి ఒకటి పెట్టుకుందామన్న నిర్ణయానికి వచ్చారు అన్నదమ్ములు. ఆ మర్నాటి నుంచే వ్యాపార ప్రయత్నాలు ప్రారంభమయ్యాయి. అయితే అక్కడా వాళ్లకు చుక్కెదురైంది. ఎవరైనా వ్యాపారం చేయాలంటే అందుకు ముందుగా నగరపాలకుడి అనుమతి తీసుకోవాలి. దానికోసం అన్నదమ్ములు నగరపాలకుడి భవనానికి వెళ్లారు. లోపలికి వెళ్లేసరికి వ్యాపారానికి అనుమతి కావాలంటే నగర పాలకుడికి 200 రూకలు కానుకగా సమర్పించుకోవాలని తెలిసింది. ఈ సంగతి తెలియగానే సోమరాజు ఆవేశపడిపోతూ, అన్నయ్య, రాజధానిలో ఎక్కడ చూసినా లంచగొండులే కానీ నిజాయితీపరుడు మచ్చుకు కూడా కనిపించడం లేదు. సాహసికులందరికీ కొలువులో స్థానం కల్పించడం కుదరని పని అన్న రాజు లంచగొండులందరినీ మాత్రం ఏరికోరి నియమించినట్టుంది. పద, వెళ్ళి ఆయన్నే అడుగుదాం అన్నాడు. తమ్ముడు మాటల్లోని నిజాన్ని కాదనలేని రంగరాజు, వ్యాపారానికి అనుమతి అది తర్వాత, నువ్వు అన్నట్టు ముందు రాజుగారి దగ్గరికే వెళదాం అన్నాడు. ఇద్దరూ రాజభవనం దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ ద్వారపాలకులు లోగడ అడిగినట్టే లంచం అడిగారు. సోమరాజు ముందుగానే నిర్ణయించుకున్న విధంగా దీనంగా మొహం పెట్టి, బాబులు, మా దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు. నాకున్న ఐశ్వర్యమల్లా ఇదిగో ఈ బంగారపు ఉంగరం ఒక్కటే. నన్ను మా అన్నను దయతలిచి లోపలికి పంపించండి. రాజుగారి దగ్గర మా పని గనక చక్కగా పూర్తయిందా మీకు ఏకంగా ఈ ఉంగరాన్నే బహుమతిగా ఇస్తాను అన్నాడు. ఆ ఉంగరం ఏదో ఇప్పుడే ఇలా ఇవ్వు అంటూ బలవంతంగా సోమరాజు వేలిన ఉంగరం లాక్కున్నారు ద్వారపాలకులు. ఆ తర్వాత రాజు చంద్రహాసుడు వాళ్ళను చూస్తూనే గుర్తుపట్టి, మళ్ళీ ఏం పని మీద వచ్చారు అని ప్రశ్నించాడు. సోమరాజు మొదటి నుంచి జరిగిందంతా చెప్పి, మహారాజా, పులికన్నా భయంకరమైనది అవినీతి జాడ్యం. నా మాట అబద్ధమని తమకు ఏమాత్రం అనుమానం కలిగినా తక్షణం ఆ ద్వారపాలకుల్ని పరీక్ష చేయించండి. వాళ్ళ దగ్గర నా నీలం రాయి బంగారపు ఉంగరం దొరుకుతుంది అన్నాడు. సోమరాజు మాటలు వినగానే రాజు మొహంలో సంతోషం కనిపించింది. ఆయన సోమరాజు కేసి మెచ్చుకోలుగా చూస్తూ, నాకు కావాల్సింది సరిగ్గా నీ వంటి సాహసికుడే. నువ్వు చెప్పినట్టు పులికన్నా భయంకరమైన ఈ అవినీతి జాడ్యం నా కొలువులో చాప కింద నీరులా వ్యాపిస్తున్న సంగతి నాకు కొద్ది రోజుల క్రితమే తెలిసింది. అయితే కనీసం మరొక నలుగురు ఐదుగురు నిజాయితీపరులు సాహసికుల సహకారం లేనిదే నేను దీన్ని నామరూపాలు లేకుండా చెయ్యలేను. రాజ్యంలో హెచ్చుమీరుతున్న ఈ అవినీతిని భరించలేక ఏ ఒక్కడైనా నా దగ్గరకు వచ్చి ఫిర్యాదు చేస్తాడేమో వేచి చూద్దామన్న ఆలోచనతో ఊరుకున్నాను. ఇంకా నిర్లక్ష్యంగా ఊరుకుంటే ప్రమాదకరమని నేను ఆలోచిస్తున్న తరుణంలో నువ్వు సరిగ్గా భగవంతుడు పంపించినట్టే వచ్చావు అన్నాడు. రాజు ఇలా అనగానే సోమరాజు పట్టరాని ఆనందంలో మరొకసారి వినయంగా ఆయనకు వంగి నమస్కరించాడు. రాజు ఒకటి రెండు క్షణాలు మౌనంగా ఉండి తర్వాత సోమరాజుతో, ఈనాటి నుంచి నువ్వు రాజోద్యోగులందరి మీద పర్యవేక్షణాధికారివి. అవినీతిపరుడెంత పెద్ద ఉద్యోగస్తుడైనా సరే అతన్ని దోషిగా నిర్ణయించి న్యాయస్థానానికి పిలిపించగలిగే అధికారం నీకు ఇస్తున్నాను అని రంగరాజు కేసి పరీక్షగా చూస్తూ, సోమరాజు, మీ అన్న రంగరాజు నీ అంతటి వాగ్ధాటి చొరవ ఉన్నవాడిలా కనిపించడం లేదు. అయినా పులిని వేటాడడంలో, ఇక్కడి లంచగొండుల ఆట కట్టించడంలో నీకు సాటి రాగల సాహసి అని తెలుస్తోంది. అతన్ని కొత్త నగర పాలకుడిగా నియమిస్తున్నాను అన్నాడు. ఆ విధంగా రంగరాజు, సోమరాజు రాజాస్థానంలో ఉన్నత పదవులు సంపాదించి కొద్ది కాలంలోనే అవినీతిని, లంచగొండితనాన్ని నిర్మూలించడంలో కృతకృత్యులై రాజుకు ఎంతో అభిమాన పాత్రులయ్యారు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.